రైతు సోదరులందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రబీ సీజన్లో మనం దాదాపు మూడు లక్షల ఎకరాలు వరి నాట్లు వేసుకోవటం జరుగుతూ ఉంది. దానికి బయట కొంత ప్రచారం జరుగుతూ ఉంది. యూరియా డిమాండ్ ఉంది, బ్లాక్లో అమ్మే వాతావరణం ఉంది అని ఒక సోషల్ మీడియాలో కానీ కొన్ని పత్రికల్లో కానీ ప్రచారం జరుగుతూ ఉంది. దాన్ని రైతులు నమ్మి మోసపోవద్దని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉండా. మనకి అరవై ఆరు వేల టన్నులు యూరియా రిక్వైర్మెంట్ ఉంది. దాంట్లో ఇప్పటికే దాదాపు యాభై వేల టన్నుల యూరియా మనం ఆర్బీకే ద్వారా అదేవిధంగా సొసైటీల ద్వారా కూడా మనం సరఫరా చేయటం జరిగింది. కాబట్టి నేను రైతు సోదరులకు తెలియజేసుకునేది ఏంటంటే, యూరియా ఎటువంటి డిమాండ్ లేదు, బ్లాక్లో అమ్మే అవ అవసరం లేదు, వాతావరణం లేదు. అటువంటి చర్య ఎక్కడన్నా జరిగితే వెంటనే కఠిన చర్యలు ఆ షాపు మీద తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. రాబోయే ఇంకా యూరియా కావాల్సి ఉంటే సఫిషియెంట్గా మనం సప్లై చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి యూరియాని గురించి ఏ రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నేను విన్నవించుకుంటా ఉన్నాను.
సరే, అధిక ధరలకు అమ్ముతున్నారని బయట బహిరంగ.
అధిక ధరలకి ఎక్కడ అమ్మినా ఆల్రెడీ మేము ఏరియాలకి ఏఓలకి అందరూ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు కలెక్టర్ గారు. అందరం కూడా ఎక్కడ ఏది జరిగినా అన్ని షాపులు కూడా ఇప్పుడు చెక్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఏదైనా పొరపాటు జరిగిందని ఒక రైతు కంప్లైంట్ ఇచ్చినా, లేదు అధికారులు పోయినప్పుడు అక్కడ మనకి రికార్డు పరంగా ఏదైనా పొరపాటు జరిగినట్టు తెలిసినా కూడా ఖచ్చితంగా షాప్ మీద చర్య తీసుకుంటాం. అవసరమైతే సీజ్ చేసేదాన్ని కూడా ప్రభుత్వం వెనుకాడదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.